సినిమాలో ఛాన్స్ కోసం ఇంట్లో చెప్పకుండా Mumbai వెళ్లిన బాలిక అనికాశ్రీ హైదరాబాద్ చేరుకుంది. కానీ ఆ బాలిక నిజాంపేటలోని తన ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. కనీసం తల్లిదండ్రుల్ని చూడ్డానికి కూడా ఇష్టపడట్లేదు. తాను తల్లిదండ్రుల్ని చూస్తే వారికి అరిష్టం కలుగుతుందని కల వచ్చిందని చెబుతోంది. Mumbai లో ఎన్జిఓ ప్రతినిధులు పోలీసులకు ఇదే చెప్పింది. అలాగే Mumbai వెళ్ళినప్పుడు తల్లిదండ్రులకు ఇదే చెప్పింది. హైదరాబాద్ వచ్చింది కదా, మనసు మార్చుకుంటుందని ఎదురు చూస్తున్నారు తల్లిదండ్రులు. కానీ వారి ఆశ నెరవేరుతుందా? సినిమా ఛాన్సుల కోసం Mumbai వెళ్లి పేరు మార్చుకుని ఆశ్రమం పొందిన బాలిక ఇప్పుడు ఇంటికి వెళుతుందా? ఇప్పుడు ఇదే ఉత్కంఠ నెలకొంది. నిన్న Mumbai నుంచి బాలికను పోలీసులు తీసుకొచ్చారు. ప్రస్తుతం ఆమె కాచిగూడ నింబోలి అడ్డాలోని ప్రత్యేక బాలికల వసతి గృహంలో ఉంది. ఇవాళ ఆ బాలికను చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు హాజరుపరుచున్నారు. అక్కడ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. ఆ తర్వాత జువైనల్ కోర్టులో హాజరుపరుస్తారు. అమ్మా నాన్నలను ఏడాది పాటు కలిసేది లేదంటున్న ఆ పాప చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వద్ద గానీ జువైనల్ కోర్టులో గానీ మనసు మార్చుకుని ఇంటికి వెళ్తానని చెబుతుందా, లేకపోతే తల్లిదండ్రుల్ని చూడనని చెబుతుందా? ఇప్పుడు ఇదే టెన్షన్ నెలకొంది. తమ పాప తమ దగ్గరికి వస్తుందని వేయి కళ్లతో ఎదురు చూస్తున్నారు పేరెంట్స్. ఆమె గతంలో మాదిరి హ్యాపీ లైఫ్ ను ఎంజాయ్ చేస్తుందని ఆశిస్తున్నారు. అయితే తల్లిదండ్రులకు దూరంగా ఉంటానంటున్న పాప అభిప్రాయమే ఇక్కడ కీలకం కానుంది. ఆ అభిప్రాయం బట్టే జువైనల్ కోర్టు తీర్పు చెప్పనుంది. దీంతో కోర్టు ఏం తీర్పు చెబుతుందా అని తల్లిదండ్రులతో పాటు బంధువులు, పోలీసులు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. నింబోలి అడ్డా జువైనల్ హోమ్ లో ప్రస్తుతం అనికాశ్రీ ఉంది. అక్కడ తాజా పరిస్థితిని మా ప్రతినిధి కమల్ అందిస్తారు. కమల్, ప్రస్తుతం అనికాశ్రీ ఎక్కడుంది? ఎన్ని గంటలకు చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు హాజరు కానుంది?
నిజాంపేటలో అదృశ్యమై Mumbai లో ఆచూకీ లభించినటువంటి పేరు మార్చుకున్న అనికశ్రీ ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి నింబోలి అడ్డలో ఉన్నటువంటి ప్రభుత్వ బాలికల ప్రత్యేక గృహము, ప్రత్యేక సంరక్షణ గృహంలో రాత్రి నుంచి కూడా ఉంది. ఇక్కడికే సిడబ్ల్యూసి అధికారులంతా కూడా ఇక్కడికి రానున్నారు. జువెనల్ బోర్డుకు సంబంధించినటువంటి ప్రత్యేక న్యాయమూర్తితో పాటు ప్రత్యేక న్యాయవాదుల బృందం అంతా కూడా 11 గంటలకు నింబోలి అడ్డలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ బాలికల ప్రత్యేక వసతి గృహానికి చేరుకుంటారు. ఇక్కడే అనికశ్రీకి కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. ఎందుకు తాను ఇంటికి వెళ్ళనంటుంది, సినిమాలపై మోజుతో Mumbai కి వెళ్ళిన తర్వాత ఆచూకీ లభించిన తర్వాత 40 రోజులుగా కుటుంబ సభ్యులు పడ్డటువంటి ఆవేదనను కూడా అనికశ్రీకి స్పష్టంగా అర్థమయ్యేలా వివరించేందుకు కూడా అటు న్యాయవాదులు, జువెనల్ బోర్డుకు సంబంధించినటువంటి న్యాయాధికారులంతా కూడా సిద్ధమయ్యారు. 11 గంటలకు ఇక్కడికి చేరుకున్న తర్వాత బాలికకు మొదట కౌన్సిలింగ్ ఇస్తారు. కానీ బాలిక చెప్తున్న దాని ప్రకారం తనకు కలలో తాను పేరెంట్స్ వద్ద ఉంటే వారికి కీడు జరుగుతుంది అని తెలియడంతోనే తాను వెళ్ళిపోయానని స్పష్టంగా చెప్తున్న నేపథ్యంలో ఇప్పటికే తను తన పిన్నితో వెళ్లేందుకు అంగీకరించిందని చెప్పి కూడా మనకు సమాచారం అందుతుంది. మా పిన్నితో వెళ్లేందుకు అంగీకరించినప్పటికీ పేరెంట్స్తో కాకుండా ఆమెకు అధికారులు అప్పగిస్తారా లేదా అనికశ్రీని, లేదంటే ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, సినిమాల్లో అవకాశాలు, సీరియల్లో అవకాశాల కోసం Mumbai వెళ్ళినటువంటి అనికశ్రీ వ్యవహారంలో అటు జువెనల్ బోర్డు అధికారులు, సిడబ్ల్యూసి అధికారులంతా కూడా ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు అన్నది కూడా 11 గంటల తర్వాత తేలనుంది. 11 గంటలకు అధికారులంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ బాలికల ప్రత్యేక వసతి గృహానికి చేరుకుని బాలికకు కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత ఆమె వర్షన్ను తీసుకున్న తర్వాత ఇక్కడికి అనికశ్రీకి పేరెంట్స్ను కూడా 11 గంటల లోపు ఇక్కడికి రమ్మని అధికారులు చెప్పడం జరిగింది. వారు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత వారి నుంచి కూడా వాంగ్మూలాన్ని సేకరిస్తారు. ఏం జరిగింది?